హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శనిభగవానుడికి ఇష్టమైన ఈ మొక్క ఇంట్లో ఎక్కడ ఉంటే ఆర్థిక ప్రయోజనాలు. అత్తిపత్తి చెట్టు గురించి చాలా మందికి తెలుసు. దీనిని ముట్టుకుంటే ముడుచుకునే మొక్క అని కూడా అంటారు. ఈ మొక్క ఇంట్లో పెంచుకుంటే శుభమని వాస్తు చెప్తుంది. హిందూ మతంలో అనేక చెట్లను పూజించడం ఆచారం. వాస్తు ప్రకారం ఇంటిని సుసంపన్నం చేసే అనేక చెట్లు ఉన్నాయి. అటువంటి మొక్కల్లో అత్తిపత్తి ఒకటి. ఈ మొక్క ఆకులకు చిన్న స్పర్శ తాకితే ముడుచుకుంటాయి. అలాంటి మొక్క ఇంటికి అదృష్టాన్ని తెస్తుందని నమ్ముతారు. ఈ మొక్కను ఇంట్లో ఎక్కడ నాటాలో చూడండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి. వాస్తుశాస్త్రం ప్రకారం అత్తిపత్తి చెట్టు ఉన్న ఇంట్లో ఆర్థిక సమస్య ఉండదు. అలాగే ప్రతిరోజు ఇంట్లో ఏదైనా వివాదం ఉంటే మొక్కను ముట్టుకోవడం ద్వారా వదిలించుకోవచ్చని నమ్మకం. ఇది ఇంటికి సానుకూల శక్తిని కూడా తెస్తుందని నమ్ముతారు. ఇంటి ఆర్థిక పురోగతిలో ఈ చెట్టు చాలా అదృష్టమని చాలా మంది భావిస్తారు. అమ్మవారికి ఇష్టమైనది అత్తిపత్తి. అంతేకాదు, శాస్త్ర ప్రకారం దీన్ని పుష్ప శనీశ్వరుని ఇష్టమైనది. ఈ మొక్క అనేక సౌభాగ్యాలను ప్రసాదిస్తుందని నమ్ముతారు. నీలి రంగులో ఉండే దీని పుష్పం ఇంటికి శుభప్రదం అని చెప్తారు. అత్తిపత్తి మొక్కను ఇంటి ఈశాన్య భాగంలో నాటడం మంచిదని అంటారు. శుభం, సౌభాగ్యం ఇంటికి వస్తాయి. రాహు దోషం ఇంట్లో ఉంటే ఈ అత్తిపత్తి చెట్టు నాటాలని నమ్ముతారు. అయితే ఈ మొక్క ఎండిన ఆకులను చెట్టు నుండి తొలగించడం మంచిది. పడక గదిలో అత్తిపత్తి ఉంచడానికి శాస్త్రాలు నిషేధించారు. దీని ప్రభావం ప్రతికూలంగా ఉంటుంది. దీనిని పడక గదిలో ఉంచడం వల్ల నిద్రకు లేదా విశ్రాంతికి ఆటంకం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.